Hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో కొన్ని పొడుపు కథలు మీకు షేర్ చేయబోతున్నాను. మొదటి పొడుపు కథ, నత్తగాని నత్త ఏమిటది? ఆలోచించండి. నత్త కాని నత్త మేనత్త. కళ్ళు లేకపోయినా ఏడుస్తుంది, కాళ్ళు లేకపోయినా నడుస్తుంది. ఏమిటది? ఆలోచించండి. మేఘం. రాగి కాని రాగి, రాగి కాని రాగి ఏమిటదో ఆలోచించండి. రాగి కాని రాగి బైరాగి. అనగనగా ఒక అప్సరస పేరు, మధ్యలో ఒక అక్షరం తీసేస్తే మేక. ఏమిటది? ఆలోచించండి. ఆ అప్సరస పేరు మేనక. జనం కాని జనం, జనం కాని జనం ఏమిటది? ఆలోచించండి. జనం కాని జనం భోజనం. చేతికి దొరకనిది ముక్కుకు దొరుకుతుంది. ఏమిటది? ఆలోచించండి. వాసన. నారి కాని నారి, నారి కాని నారి ఏమిటది? ఆలోచించండి. నారి కాని నారి పిసినారి. మీకు సొంతమైనది కానీ మీ తోటి వారు ఎక్కువగా వాడుతారు. ఏమిటది? ఆలోచించండి. మీ పేరు. నగలు కాని నగలు, నగలు కాని నగలు ఏమిటది? ఆలోచించండి.
శనగలు. ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు. ఏమిటది? ఆలోచించండి. నిప్పు. చూసారు కదా, ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే పొడుపు కథల్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you friends.